కూడా వల్లభనేని వంశీని తీసుకొచ్చారు. దరిద్రుడు, నీచుడు, నికృష్టుడు. అలాంటి వ్యక్తిని తీసుకొస్తే పేరు నాని, ఆ కొడాలి నాని అంటే పక్కన పెట్టారు పోరంబొగ్గాడు. నువ్వు ఎంతో కొంత కొద్ది మర్యాదస్తుడివే కదా, మరీ చిరాగ్గా ఆ ఇద్దరు అదవులతో కలిపి నువ్వు ప్రెస్ మీట్ ఏంటి? వాళ్ళు అసలు సంస్కారవంతులైన అసలు నా మనుషులేని వాళ్ళు. ఆ వల్లభనేని వంశీ మీ హయాంలో మీ అండ చూసుకొని, అధికారం అండ చూసుకొని ఏ విధంగా మాట్లాడాడే చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, భువనేశ్వరి గారిని ఎంత నీచాతి నీచంగా మాట్లాడాడు, పరమ రోతగా పరమ చండాలంగా మాట్లాడాడు కదా. అలాంటి వ్యక్తిని ఇవాళ జగన్మోహన్ రెడ్డి సన్మానించేస్తున్నాడు వెళ్ళి వల్లభనేని వంశీని. వల్లభనేని వంశీని కొడాలి నానిని చూసి మురిసిపోతున్నాడు. అమ్మయ్య మళ్ళీ వచ్చేసారు, ఇంకా నాకు బూతులు మాట్లాడే వాళ్ళకి కరువు లేరు, ఇలా చక్కగా బూతులు తిట్టేస్తారు. ఈ vallabhaneni Vamsi కొడాలి నాని వీళ్ళిద్దరు ఉంటే సరిపోతే ఆ జోగి రమేష్ ఆ పోరంబొగ్గని మళ్ళీ ఎలాగోలా తీసుకురావచ్చు, రోజే ఎలాగ లైన్లోకి వచ్చేసింది, ఇంక మళ్ళీ మొదలెట్టేసి మనం బూతులు పెట్టాలని చెప్పేసి అనుకున్నారు. కానీ vallabhaneni Vamsi ఏదో మాట్లాడదని చెప్పి ట్రై చేసాడు ఈ ప్రెస్ మీట్లో, కానీ అంత సాహసం చేయలేకపోయాడు, భయపడ్డాడు. మాట్లాడమని చెప్పేసి అని అడిగినా నేను మాట్లాడడానికి సాహసం చేయలే, ఎందుకంటే మాట్లాడితే ఏం జరుగుతుందో వల్లభనేని వంశీకి ఒక క్లారిటీ ఉంది. అక్కడ కొడాలి నాని మాట్లాడడానికే గిల్ల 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 గింజుకొని మాట్లాడాడు, భయపడుతూ భయపడుతూ మాట్లాడాడు. కొడాలి నాని నోటి వెంట ఎప్పుడు వినని పదాలు మేము ఈ రోజు విన్నాం. ఒక్క బూతు పదం కూడా లేకుండా ఇవాళ ప్రెస్ మీట్ కంప్లీట్ చేసేటాడు. గత ఐదేళ్ల బట్టి కొడాలి నాని మేము చూస్తున్నాం కదా, రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ రోజు వరకు కూడా కొడాలి నాని అనే వ్యక్తి ఎప్పుడు మాట్లాడినా ఖచ్చితంగా ఆ ప్రెస్ మీట్లో అమ్మనాబూతులు మాట్లాడేవాడు. ఇవాళ మాత్రమే ఒళ్ళు దగ్గర పెట్టుకొని భయపడుతూ అటు ఇటు చూస్తూ మాట్లాడాడు. ఒక పక్క vallabhaneni Vamsi కూడా ముఖంలో భయం క్లియర్గా కనబడిపోతుంది. ఇలా సాక్షిలో ఏమని తమ్ముళ్ళు వేసుకున్నారంటే, వీలైతే తమ్ముళ్ళు ఇక్కడ ఇట్టే ప్రయత్నం చేస్తాను చూడండి. గుడివాడ పులి దిగింది, చంద్రబాబుని ఏకి పడేసాడని ఏదో టైటిల్ పెట్టారబ్బా, భలే నవ్వుకున్నా నేనైతే. ఒక పక్క vallabhaneni Vamsi ఈడు సుస్సు పోసుకుంటున్నారు అక్కడ కూర్చొని, ఏం మాట్లాడితే ఏం జరుగుతుందా, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని చెప్పేసి అని. కొడాలి నాని మాట్లాడినంతసేపు vallabhaneni Vamsi ఆడు ముఖం చూస్తానే ఉన్నాడు, వీడు ఏదైనా నోరు జారుతాడా, వీడు ఏదైనా నోరు జారుతాడా, లేనిపోయిన తలకైనా మళ్ళీ మనకు చుట్టుకుంటే అనవసరంగా వచ్చి నేను వెనకతలా రాకుండా ఉంటే బాగుండేదేమో. వాస్తవానికి వల్లభనేని వంశీకి తెలియదు అనుకుంటా ప్రెస్ మీట్ ఉంటుంది మాట్లాడాలని చెప్పేసి అని, ఏదో పిలితే వచ్చి ఉంటాడు. సడన్గా తీసుకొచ్చి ప్రెస్ మీట్లో కూర్చోబెట్టాడు. ముఖం చూడండి ఎలా అయిపోయిందో, పీకిపోయి ఇంత ముఖం అయిపోయింది. అధికారంలో ఉన్నప్పుడు కొవ్వుతో ఇంత ముఖం ఉండేది, అధికారం దిగిపోయిన తర్వాత ఇంత ముఖం అయిపోయింది. ఎప్పుడెప్పుడు ఏం జరుగుతుందా, ఎవరు ఏం చేస్తారా, ఏ కేసుల్లో అరెస్ట్ చేసి లోపలేస్తారా అనే భయంతో అలా తయారయ్యాడు. పైగా మీరు ఇక్కడ ఎలివేషన్లో ఆడు తోపు, ఆడు తురుము, ఆడు తురుము కాని అని చెప్పేసి అని. vallabhaneni Vamsi సంగతి తెలుసు, కొడాలి నాని సంగతి తెలుసు, నీ సంగతి తెలుసు పేరు నాని. మీరంతా అధికారాన్ని చూసి మురిగే టైపు. వన్స్ ఒకసారి అధికారంలో లేకపోతే ఇగో ఇవి మన బతుకులు. దేవుడి కార్యక్రమమే దేకేడివే. ఇంకా నాకు ఆశ్చర్యం వేసిన కొడాలి నాని గారు చంద్రబాబు నాయుడు గారు అంటే ఈ నా కొడుకు మలం దిగిందిరా ఇప్పటికి. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు కొడాలి నాని అనే కుక్కకి సంస్కారం నేర్పించారు. మేము కోరుకున్నది కూడా అదే, రాష్ట్ర రాజకీయాల్లో బూతులు ఉండకూడదు, బూతులు మాట్లాడకూడదు. మీరేం కార్యకర్తలు కాదు మాకు మళ్ళీ. వైసీపీ నాయకులు మంత్రులుగా ఉన్న వ్యక్తులు ఎవరో కార్యకర్తలు కాదు మాకు మళ్ళీ.
మీరు ఎలా పడితే అలా మాట్లాడడానికి. మీరు ప్రజాప్రతినిధులు, ప్రజానాయకులు, మీరు మాట్లాడే భాష సంస్కారవంతంగా ఉండాలి. మీరు లేఖితనంగా చిల్లరతనంగా మాట్లాడితే మీ మాటలు బట్టే మేము మాట్లాడేది. లేక మాకే ఒళ్ళు కొవ్వెక్కేం కాదు. ముఖ్యంగా కొడాలి నాని గురించి మాట్లాడినా, vallabhaneni Vamsi గురించి మాట్లాడినా, పేరు నాని గురించి మాట్లాడినా వాళ్ళు మాట్లాడిన మాటలకే తిరిగి సమాధానం చెప్పేది. లేదంటే వేరే వ్యక్తుల గురించి ఎవరి గురించి మాట్లాడట్లేదా మేము? ఇంకా వైసీపీ నాయకులు చాలామంది ఉన్నారు కదా, వాళ్ళందరి గురించి కూడా మాట్లాడుతున్నాం కదా. ఒకవేళ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడినా, లోకేష్ గారి గురించి మాట్లాడినా, వాళ్ళు మాట్లాడే విధానం ఏదైతే ఉందో ఆ విధానం ఆధారంగానే వాళ్ళు ఎలా మాట్లాడితే అలాగే మేము కూడా మాట్లాడుతున్నాం కదా. ఒకవేళ వాళ్ళు ఏదైనా రాజకీయ ఆరోపణ చేశారనుకో, లేదా నువ్వు చెప్పింది తప్పు, ఇదిగో అసలు అసలు వాస్తవం ఇది, నువ్వు తప్పు మాట్లాడుతున్నావు, ఎన్నాళ్ళు ఇంకా ఇలా విషప్రచారం చేసుకుంటూ బతుకుతారని చెప్పేసి అని మాట్లాడుతున్నావు. లేదా జోగి రమేష్ లాంటి వాడో, ఈ vallabhaneni Vamsi లాంటి వాడో, కొడాలి లాంటి కొడాలి నాని లాంటి వాళ్ళు మాట్లాడితే ఖచ్చితంగా వాళ్ళు ఏదైతే భాష మాట్లాడుతున్నారో అదే భాషతో మాట్లాడుతున్నాం. సో ఇన్నాళ్ళకి మేము కోరుకున్నట్టుగా రాష్ట్ర రాజకీయాల్లో మార్పు వచ్చింది. పవన్ కళ్యాణ్ గారు అదే చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు అదే చెప్పారు. అసెంబ్లీని పెంట పెంట చేశారు. మేము వస్తే అలా ఉండదు, అలా అయినా సరే ఇలా అసెంబ్లీకి వెళ్ళరు. జగన్మోహన్ రెడ్డి అంత క్లియర్గా చెప్పిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళడు. ఈ శనివారం నాడు మాత్రం పూజలకు వెళ్ళిపోవాలంట అందరూ. మీరు అందరూ పూజలకు వెళ్ళిపోండి, నేను ఇంట్లో కూర్చుంటాను, ఇంట్లో పడుకుంటాను. నిజంగా జగన్మోహన్ రెడ్డి నీకు దమ్ము ధైర్యం ఉంటే వాళ్ళందరూ కాదు, నీ కార్యకర్తలు కాదు, నీ నాయకులు కాదు, నువ్వురా తిరుమల తిరుపతి దేవస్థానానికి నువ్వురా. నేను ఇందాక కూడా చెప్పాను, నేను మళ్ళీ చెప్తున్నా, తిరుమల తిరుపతి దేవస్థానానికి నువ్వు సతీ సమేతంగా వెళ్ళి ఆ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని ప్రసాదం తిని బయటకు వచ్చి ఏమవుతు. ప్రసాదం తినమంటే ముక్కు దగ్గర వాసన చూసి పక్కిచ్చేయడం కాదు, మీడియా ముందు నువ్వు తినాల్సిందే ఖచ్చితంగా. అప్పుడు నువ్వు అన్ని మతాలని గౌరవిస్తావు, అన్ని మతాలు నీకు సమానమే. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి కుల మతాలకి అతీతుడు. సో జగన్మోహన్ రెడ్డికి భేదాలు ఏమి ఉండవు అని చెప్పేసి మేము నమ్ముతాం. లేదు ఎప్పట్లాగే నేను ఏమారుస్తాను, నేను ప్రజలు మభ్య పెడతాను, ప్రజలను పిచ్చోళ్ళు చేస్తాను, ఏకాగాల్లాగా ఒక్కనే వెళ్ళిపోతాను, గతంలో ఎలాగైతే ఒక్కనే శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించానో అలాగే వెళ్ళిపోతాను, అలాగే వచ్చేస్తానంటే ఎవరో నమ్మరు. నువ్వు నిరూపించుకోవాల్సింది అది ఒక్కటే. రాష్ట్రంలో ఉన్న అందరినీ మీరు అందరూ గుళ్ళకి వెళ్ళిపోండి శనివారం నాడు, నేను ఇంట్లో కూర్చుంటానంటే కుదరదు. నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్తే సరిపోద్ది. నీకు ఇంకొక చిన్న సలహా ఏంటంటే, దయచేసి ఆ vallabhaneni Vamsi గారిని దగ్గర పెట్టుకోమా. ఇప్పటికే నీ పైన పరమ అసహ్యం వేసేసింది. నువ్వు ఇలాంటి వ్యక్తుల్ని దగ్గర పెట్టుకుంటే నీ అంతటి నువ్వు నీ రాజకీయ భవిష్యత్తును కూల్ చేసుకున్నట్టే. ఆల్రెడీ మొత్తం నాశనం అయిపోయింది అనుకో. చంద్రబాబు నాయుడు గారు నీకు రాజకీయంగా సమాధి కట్టేసాడు ఆయన, అందులో ఎలాంటి సందేహం లేదు. ఇలాంటి వ్యక్తుల్ని నువ్వు పక్కన కూర్చోబెట్టుకొని అలాంటి వ్యక్తుల్ని నీతో పాటు ఫోటోలు దిగి ఆ బయటికి పబ్లిక్ పబ్లిష్ చేసుకుంటే నీ పరువే పోదు. ముఖ్యంగా ఈ vallabhaneni Vamsi, కొడాలి నాని వీళ్ళిద్దరిని, వీళ్ళిద్దరూ గోతికాడ నక్కలాంటి వాళ్ళు. ముఖ్యంగా vallabhaneni Vamsi ఆడు తిన్నా కంచంలో వెళ్ళే టైపు. నేను ఆడు అంటున్నానని చెప్పి ఏమనుకోమాకండి, ఎందుకంటే ఆడికి రాజకీయంగా బతుకునిచ్చిందే తెలుగుదేశం పార్టీ. అలాంటి పార్టీని లైఫ్ ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, భువనేశ్వరి గారిని వాడు నోటుకొచ్చింది మాట్లాడాడు, ఎంత వస్తే అంత మాట్లాడాడు. మరి గోతిగా నక్కనపోతే ఇంకేమన్నదా? విశ్వాసం ఉందా అసలు? కుక్క కన్నా కొద్దిగా విశ్వాసం ఉంటుందేమో కానీ vallabhaneni Vamsi అనేటోడికి అసలు విశ్వాసం లేదు, బొక్క లేదు. ఉందా విశ్వాసం ఉందా వల్లభనేని వంశీకి? ఎంత నీచాతి నీచంగా మాట్లాడాడండి గతంలో, మనం చూడలేదా? అలాంటి వ్యక్తులు నువ్వు పక్కన పెట్టుకుంటే ఎవరు తిట్టవసరం లేదు, నేను నీ కార్యకర్తలే తిడుతున్నారు, నీ కార్యకర్తలు తిడుతున్నారు. ఎప్పటికైనా ఈ చెత్తను వదులుకోరా. ముఖ్యంగా సజ్జల రామకృష్ణారెడ్డిని, ఈ రోజాని, కొడాలని, అంబటి రాంబాబు ఇలాంటి దరిద్రులను పక్కన పెట్టండి. ఈ చెత్త వాగుడంతా వాగినందుకే, ఈ పనికి మాలేదలో ఇంత చెత్తగా మాట్లాడినందుకే మనకు పదకొండు స్థానాలు వచ్చినాయి. నువ్వు ఇంకా వాళ్ళనే పట్టుకుని ఊరేగుతున్నావు. ఇప్పటికైనా నువ్వు వాళ్ళని పక్కన పెట్టని చెప్పేసి నువ్వు ఒక పక్కన మొత్తుకుంటున్నారు వాళ్ళు. అన్నా నీకేం కాదు ఓడిపోతే, పాపం నిన్ను నమ్ముకొని వాళ్ళ జెండాలు పట్టి ఐదేళ్ళు కష్టపడుతున్నారు చూసావా, తర్వాత ఇబ్బంది పడిపోయేది కూడా వాళ్ళే. వాళ్ళ బాధ అదే, మిమ్మల్ని నమ్ముకుంటే మేము ఇబ్బంది పడుతున్నాం. ఆయన దయచేసి ఇలాంటి రోతగాల్ని తీసుకురామాకండి, కార్యకర్తలను పొట్టగొట్టేకండి, కార్యకర్తలను నాశనం చేసేమాకండి. ఎక్కడైనా కానీ ఇలాంటి రోతను పక్కన పెట్టండి అంటే జగన్మోహన్ రెడ్డికి ఏరి కోరి తెచ్చుకుంటున్నాడు వాళ్ళని. ఎందుకంటే వాళ్ళని పక్కన పెట్టితే జగన్మోహన్ రెడ్డికి బతుకులేదు. జగన్మోహన్ రెడ్డి పార్టీలో, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఈ బూతులు మాట్లాడే బ్యాచ్ని పక్కన పెట్టేస్తే మాట్లాడే వాళ్ళే లేరు. సబ్జెక్ట్ పరంగా ఒక్కడ మాట్లాడలేడు, ఎవడు మాట్లాడినా బూతులే మాట్లాడాలి. దానికి తోడు మా ఈశ్వర్ గడు ఒకడు, ఆడు ఇంకా పెంట పెంట చేస్తాడు. పోనీ జగన్మోహన్ రెడ్డి ఏమైనా ప్రాపర్గా మాట్లాడతాడంటే మా అమ్మమ్మ తత్త బ్యాచే, అది ఎంతకెంత క్యాండిడేటే, సబ్జెక్ట్ పరంగా ఏది మాట్లాడలేడు. లేకపోతే ఇంత పెద్ద ఇష్యూ దేశం మొత్తం అట్టుడికిపోతుంది, తెలుగు రెండు రాష్ట్రాల మీడియా మొఖం మీద తుప్పుకుని ఉమ్మేస్తుంది, ప్రజలందరూ కూడా అమనాభూతులు తిడుతున్నారు. అలాంటిది నువ్వు సమాధానం చెప్పడం మానేసి ఏదో తూతు మంత్రంగా ఒక ప్రెస్ మీట్ పెట్టి వెళ్ళిపోయి నీ నాయకుల చేత పిచ్చ పిచ్చ మాటలు మాట్లాడిపిస్తావా? పైగా లెటర్ రాసి ఏమంటాడండి, మీరు చంద్రబాబు నాయుడు గారిని తిట్టండి అని చెప్పని మాట్లాడుతున్నాడు. చంద్రబాబు నాయుడు గారిని తిట్టడం అంటే నాకు ఈ రోజు వరకు కూడా అర్థం కాల. సిబిఐ విచారణ కోరలా, ఈ కొడాలి నాని మాట్లాడినట్టు పేరు నాని మాట్లాడినట్టు సిబిఐ విచారణ కోరలా. చంద్రబాబు నాయుడు గారిని తిట్టండి, చీవాట్లు పెట్టండి, మందలించండి అని మాట్లాడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇవాళ మీరు వచ్చి పెద్ద పెద్ద ఉపన్యాసాలు చెప్తా జగన్మోహన్ రెడ్డి సుతపోస, జగన్మోహన్ రెడ్డి అలాంటి వ్యక్తి కాదు, నీతివంతుడు, వీళ్ళు చేసిన పాపాలకే మేము పూజలు చేస్తాం, మేము కడిగేస్తాం, మేము తుడిచేస్తాం, ఏం మాట? మీరు చేసిన చండాలం ప్రజలందరూ చూశారు, మీరు చేసిన దారుణం ప్రజలందరూ చూశారు. చూసిన తర్వాత గత ఎక్కడ దాకా వచ్చింది వ్యవహారం. పైగా ఇవాళ మీరే నీతులు చెప్తున్నారు, మాకు అర్థం కావట్లా. పైగా ఇవాళ నేను వంశీని కొడాలని పక్కన పెట్టుకోండి, ఎంతకన్నా దిగజారుడుతాను ఇంకోటి ఉండదేమో, మాట్లాడతాడేమో అనుకున్నా. vallabhaneni Vamsi కూడా నోరు తెరిచి మాట్లాడతాడేమో, సర్లే చూద్దాంలే ఏం మాట్లాడతాడో, ఏ మేరకు మాట్లాడతాడో చూద్దాం అనుకున్నా. కానీ ఎక్కడ నోరు ఎప్పుడు పాపం భయం వేసింది కూడా వల్లభనేని వంశీకి కూడా. దొరికితే వేస్తారో అనవసరంగా మనం నోరు తోలుకొద్దు మాట్లాడితే సైలెంట్గా వాళ్ళు ఏం మాట్లాడతారో విని పక్కెళ్ళిపోతే బాగుంటుందని చెప్పేసి పక్కెళ్ళిపోయాడు. ఇకనైనా కానీ ఇలాంటి పిచ్చ పిచ్చ మాటలు మాట్లాడుకుంటా లా రేపు ఇరవై ఎనిమిదో తారీఖున మీరు మీ నాయకులు కాకుండా మీ కార్యకర్తలు కూడా కాకుండా జగన్మోహన్ రెడ్డిని సతీ సమేతంగా తిరుపతి వెళ్ళి, ఇది మళ్ళీ శెట్టి కాదు, ఇంట్లో శెట్టి కాదు, తిరుపతి వెళ్ళి సతీ సమేతంగా దేవుని దర్శనం చేసుకుని ప్రసాదం తిని బయటకు వచ్చేమన్నాడు. ఏం మాట్లాడవసరం లేదు, బయటకు వచ్చేస్తే చాలా గొప్పది. అప్పుడు మేము నమ్ముతాం ఎవరికి నమ్మకాలు ఉన్నాయి దేవుడి పైన, ఎవరికి నమ్మకాలు లేవు, ఎవరు వ్యతిరేకి ఎవరు ఇదని చెప్పేసి అప్పుడు క్లారిటీగా తెలుసు. ఏమా పేరు నన్ను ఓకేనా?